మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీ ముందుకు వచ్చిన కారణం ఏమిటంటే, ప్రతి నెల చిలకలూరుపేటలో మరి సువార్త ఆశీర్వాద కూడిక ఏర్పాటు చేయబడి ఉంది. ప్రతి నెల మొదటి సోమవారం సాయంకాలం 7 గంటలకు ఈ కూడిక జరుగుతుంది. ఈ కూడిక జరిగేటువంటి స్థలం అంబేద్కర్ భవనం, urban police station, municipal road, Ambedkar భవనంలో ఈ కూడిక జరుగుతుంది. కనుక చిలకలూరుపేట మరియు చుట్టుపక్కల ప్రాంతంలో ప్రజలందరూ కూడా మరి ఈ కూటానికి వచ్చి దైవాశీర్వాదాలు పొందవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. మరియు మరి స్వస్థత ప్రార్థనలు, దురాత్మల చేత పీడించబడుతున్న వారి కొరకు, ఎట్టి రోగముతో బాధపడుతున్న వారి కొరకు దేవుడు తప్పక మరి విడుదల కలుగు చేస్తూ ఉన్నాడు. కుటుంబ సమస్యలతో ఉన్నటువంటి వారి కొరకు, సంతానము లేక కోర్టు సమస్యలతో ఉన్నటువంటి వారి కొరకు, మరి యవనస్తుల క్షేమం కొరకు, సార్వత్రిక సంఘ క్షేమం కొరకు ప్రార్థన చేయబడితే కనుక తప్పక సేవకులు, విశ్వాసులు, దేవుని బిడ్డలైన వారందరూ కూడా ప్రతి నెల మొదటి సోమవారం గుర్తుపెట్టుకొని సాయంకాలం 7 గంటలకు జరుగుతున్నటువంటి కూటానికి తప్పక రావాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ ప్రభు పేట ఆహ్వానిస్తున్నాను. మరొకసారి అడ్రస్ చెప్తున్నాను. చిలకలూరుపేట మరి అంబేద్కర్ భవనం, అర్బన్ పోలీస్ స్టేషన్ దగ్గర, మున్సిపల్ రోడ్. తప్పక జ్ఞాపకం పెట్టుకొని రండి, కలుసుకుందాం, దేవుని స్తుతిద్దాం, దేవుని మహిమపరచుదాం. ఆమేన్.